Hi friends, welcome to Mydreamsworld. ఏంటి మేడం ఆటలుగా ఉందా? ముందు ఆయన అల్లుడు వచ్చి కేసు పెట్టాడు, ఆ తర్వాత ఆయన కూతురు వచ్చి విడిపించింది, మళ్ళీ మీరు వచ్చి కేసు పెడతా అంటున్నారు. మేము ఎలా కనిపిస్తున్నాం మీకు? చూడండి ఇన్స్పెక్టర్, చనిపోయింది మా నాన్న, అందుకే నేను కేసు పెడుతున్నాను. మీరు కేసు పెట్టేది మీ బాబాయ్ మీద. రేపు మళ్ళీ మీరు కాంప్రమైజ్ అయ్యి కేసు విత్డ్రా చేసుకుంటాను అంటారు. మీకు ఆ భయం అవసరం లేదు. Do your duty first. సరే, కంప్లైంట్ రాసి ఇవ్వండి. పేపర్ మీనాక్షి చేతికి ఇవ్వడంతో కంప్లైంట్ రాసి ఇన్స్పెక్టర్కి ఇచ్చేస్తుంది. సరే మేడం, మేము యాక్షన్ తీసుకుంటాం, మీరు వెళ్ళరండి. Thank you. Balaji ఆ పోలీస్ వైపు అనుమానంగా చూస్తూ మీనాక్షిని తీసుకుని బయటికి వెళ్ళిపోయాడు. వాళ్ళు బయటికి వెళ్ళగానే ఆ ఇన్స్పెక్టర్ ఫోన్ తీసి రంజిత్ నెంబర్కి కాల్ చేస్తాడు. సార్, నేను ఇన్స్పెక్టర్ని మాట్లాడుతున్నాను. మీ అన్నయ్య గారి అమ్మాయి మీ మీద కేసు పెట్టడానికి వచ్చింది. వాట్? ఎవరి గురించి నువ్వు చెప్పేది? మీనాక్షినేనా? అవును సార్. ఏం చేయమంటారు? ఎదురుగా మీనాక్షి కనిపించడంతో షాక్తో తననే చూస్తూ ఉండిపోయాడు ఇన్స్పెక్టర్. కోపంగా చూస్తూ దగ్గరికి వస్తుంది. ఫోన్ కట్ చేయకుండానే చేతిలో పట్టుకుని నిలబడ్డాడు. ఎంతిచ్చాడు మీకు ఆయనకి ఊడిగం చేయడానికి? మేడం, కాస్త మర్యాదగా మాట్లాడండి. ఎంగిలి కూడికి ఆశపడే వాడికి మర్యాద అనేది ఉండదు. నీకు జీతం ఇచ్చేది నేరస్తులని పట్టుకుని శిక్ష వేయించడానికే కానీ ఇలా లంచం తీసుకుని వదిలేయడానికి కాదు. మీరు చూశారా నేను లంచం తీసుకోవడం? అనవసరంగా ఏదేదో ఊహించుకోకండి. అలాగా? అయితే ఇప్పటికిప్పుడే ఆ రంజిత్ని అరెస్ట్ చేయండి. మా ఫార్మాలిటీస్ మాకుంటాయి మేడం. మీరు చెప్పిన వెంటనే చేయడానికి నేనేం మీ బానిసని కాదు. కానీ మీరు పబ్లిక్ సర్వెంట్, ఆ విషయం మర్చిపోకండి. ఇప్పుడు మీరు నాతో పాటు వచ్చి ఆ రంజిత్ని అరెస్ట్ చేశారా ఓకే, అలా కాని పక్షంలో నేను వేరే దారిలో వెళ్ళాల్సి వస్తుంది. ఆ ఇన్స్పెక్టర్ ఏం చెప్పాలో అర్థం కాక తికమక పడుతూ ఉండిపోయాడు. చెప్పండి, ఏం చేయమంటారు? మీరు బయట వెయిట్ చేయండి మేడం, నేను ఐదు నిమిషాల్లో వస్తాను. Good, only five minutes. Meenakshi బయటికి వెళ్ళిపోయింది. బాలాజీ తనకి ఎదురుగా వస్తాడు. ఏమన్నాడు? గట్టిగా క్లాస్ పీకాను, వస్తాను అన్నాడు. సరే, వెయిట్ చేద్దాం. మీనాక్షి బయటికి వెళ్ళగానే ఫోన్ తీసి చెవి దగ్గర పెట్టుకుంటాడు. ఇప్పుడేం చేయమంటారు? తనని తీసుకుని ఇంటికి రా. సార్, చెప్పింది చెయ్యి, మిగతాది నేను చూసుకుంటాను. సరే సార్. ఫోన్ కట్ చేసి బయటకు వస్తాడు. రండి మేడం, వెళ్దాం. మీరు ముందు వెళ్ళండి, మేము వెనక కారులో వస్తాం. సరే కానిస్టేబుల్, జీప్ తీ. పోలీసులతో లోపలికి వచ్చేసరికి రంజిత్ హాల్లో కూర్చుని పేపర్ చదువుతూ ఉన్నాడు. వాళ్ళని చూసి పేపర్ పక్కన పెట్టి లేచి నిలబడతాడు. ఏంటి ఇన్స్పెక్టర్ ఇలా వచ్చారు? సార్, వాళ్ళ నాన్నని చంపింది మీరే అని ఈ అమ్మాయి మీ మీద కేసు పెట్టారు. ఏంటి మీనా ఇది? మన ఇంటి విషయాలు ఇలా వీధిన పెట్టడం అవసరమా? ఇంట్లో గొడవ అయితే అది ఇంటి విషయం అని వదిలేయచ్చు, కానీ మీరు హత్య చేశారు, దాన్ని ఇంటి విషయం అని వదిలేయలేను. ఇన్స్పెక్టర్, అరెస్ట్ చేయండి. ఒక్క నిమిషం, నన్ను అరెస్ట్ చేయడానికి మీ దగ్గర ఏ ఆధారం ఉంది? ఆధారం లేకుండా ఎవరిని మీరు అరెస్ట్ చేయలేరు. పైగా ఒక వీఐపీని అరెస్ట్ చేయాలి అంటే సాక్ష్యాధారాలు బలంగా ఉండాలి. నేనే హత్య చేశాను అనడానికి మీ దగ్గర ఏ సాక్ష్యం ఉంది? అవును మేడం, ఈయనే ఈ హత్య చేశారు అనడానికి మీ దగ్గర సాక్ష్యం ఉందా? ఉంది, నా దగ్గర కాదు, మీ దగ్గరే ఉంది. మా దగ్గర? అవును, మాలిక్ అరెస్ట్ అయ్యి జైల్లోనే ఉన్నాడు కదా, అతనే ప్రత్యక్ష సాక్షి. ఇన్స్పెక్టర్ రంజిత్ వైపు చూస్తాడు. రంజిత్ ప్యాకెట్ నుంచి ఒక కవర్ తీసి ఇన్స్పెక్టర్ చేతికిస్తాడు. కవర్ ఓపెన్ చేసి చదివి మీనాక్షి వైపు చూస్తాడు. ఏంటిది? Anticipatory bail madam, ఇక కోర్టు తీర్పు తర్వాతే ఆయన్ని అరెస్ట్ చేయగలం. మీనాక్షి కోపంగా రంజిత్ వైపు చూస్తుంది. ఇన్స్పెక్టర్, మీరు వెళ్ళండి. అలాగే సార్. ఇన్స్పెక్టర్ అక్కడి నుండి వెళ్ళిపోతాడు. మీనాక్షిని చూస్తూ ఎదురుగా వచ్చి నిలబడ్డాడు. నీ సాక్ష్యం త్వరలోనే ఎన్కౌంటర్ అవుతుంది. ఇప్పుడేం చేస్తావు? ఛీ, ఏం మనిషి మీరు? ఇంత ఉన్నతమైన కుటుంబంలో పుట్టి ఇలాంటి పనులు ఎలా చేయగలుగుతున్నారు? అన్నలా ప్రతి క్షణం మీకు అండగా నిలబడిన మనిషి మా నాన్న. అలాంటి ఆయనకి ద్రోహం చేయాలని మీకు ఎలా అనిపించింది? ఆయన ప్రేమని దూరం చేశారు. ఆయన జీవితాన్ని ఆయనకి కాకుండా చేశారు. చివరికి ఆయన ప్రాణాలు కూడా తీసేశారు. మా నాన్న కూడా మీతో కలిసే పెరిగారు కదా. కానీ ఆయనకి ఉన్న ప్రేమ, దయ, కరుణ మీలో ఏ కోసాన లేవు. లేవు. ఎలా ఉంటాయి చెప్పు? అనాథని తీసుకొచ్చి ఇంట్లో పెట్టాడు నా బాబు. నాతో సమానంగా వాడిని చూడడం, నాకు ఏం కొనిచ్చినా వాడికి కొని తేవడం. అమ్మ నాన్న కన్నది నన్ను, నన్ను మాత్రమే. అలాంటిది నాతో సమానంగా వాడిని చూస్తే నాకెలా ఉంటుంది చెప్పు? చదువులో వాడు ఫస్ట్ వచ్చాడు, అన్నయ్యని చూసి నేర్చుకో. బిజినెస్లో వాడు ముందున్నాడు, అన్నయ్యని చూసి నేర్చుకో. ఇలాంటి మాటలు విని విని ఇక వాళ్ళ మాటలు వినకూడదు అని ఫిక్స్ అయ్యాను. వాళ్ళు నాకు ఏం చెప్పినా నేను దానికి వ్యతిరేకంగానే చేసేవాడిని. నన్ను అలా తయారు చేసింది మీ నాన్నే. నాది అనుకున్న ప్రతిదీ వాడికి దక్కేది, చివరికి ప్రేమ కూడా. ప్రతి విషయంలో ఓడిపోయే నేను ఆ విషయంలో ఓడిపోకూడదు అనుకున్నాను. అంత ప్లాన్ చేసి ఆ ప్రేమని నా సొంతం చేసుకుంటే అక్కడ కూడా నా స్థానాన్ని నాకు కాకుండా చేశాడు నీ బాబు. ఇంత దారుణంగా ఎలా ఆలోచించగలుగుతున్నారు? ఆయన మీ స్థానాన్ని తీసుకోవాలని ఎప్పుడూ అనుకోలేదు. ఆయన కాళ్ళ మీద ఆయన నిలబడి ఆయనకంటూ ఒక గుర్తింపు ఏర్పరచుకున్నారు. కానీ మీరు అర్థం లేని అసూయతో ఒక అసమర్థుడిలా మిగిలిపోయారు. ఒక విషయం గుర్తుపెట్టుకోండి, మీకు శిక్ష వేయించకుండా వదిలిపెట్టే సమస్యే లేదు. కోపంగా అక్కడి నుండి బయటికి వెళ్ళిపోయింది. రంజిత్ నవ్వుకుంటూ గదిలోకి వెళ్ళిపోతాడు. పక్క గదిలో ఉన్న కార్తీక్ తండ్రి గురించి నిజం తెలియడంతో నిశ్చేష్టుడై అలానే నిలబడి ఉండిపోయాడు. మీనాక్షి బయటికి వచ్చి కారులో కూర్చుంది. బాలాజీ తనని గమనించి చెయ్యి పట్టుకుంటాడు. మీనా, ఏమైంది? తెలివిగా ముందస్తు బెయిల్ తీసుకున్నాడు. అయినా వదిలిపెట్టను. ఈ శిక్ష నుంచి ఎలా బయటపడతాడో నేను చూస్తాను.
అది సరే, నన్నెందుకు లోపలికి రావద్దు అన్నావు? ఆయన ఆఫీస్లోనే కదా నువ్వు పనిచేసేది. నా మీద కోపం నీ మీద చూపిస్తాడు. తొక్కలో జాబు, ఇది కాకపోతే ఇంకోటి. అయినా శక్తి వచ్చాడని వచ్చాను, కానీ నాకంత ఇంట్రెస్ట్ లేదు. హాయిగా మా ఊరికి వెళ్ళి చిన్న వ్యాపారం పెట్టుకున్నా హ్యాపీగా బ్రతకొచ్చు. ఇన్ని కుట్రలు, ఇన్ని కుతంత్రాలు, అమ్మో నా వల్ల కాదమ్మా. జాబ్ రిజైన్ చేసేసి ఊరికి వెళ్ళిపోదాం. పొలం పనులు చేసుకుని అయినా మనం ప్రశాంతంగా ఉండొచ్చు. ఆయనకి శిక్ష పడే వరకు నేను రాను. కావాలంటే నువ్వు వెళ్ళు. నువ్వు లేకుండా నేనెళ్ళి ఏం చేయను? అవన్నీ ముగించుకుని ఇద్దరం కలిసే వెళ్దాం. సరే, ముందు ఫ్లాట్కి పోనివ్వు. సరే. ఇక్కడ ఐశ్వర్య, పూజకి టైం అవుతుంది, శక్తి రెడీ అయ్యాడా? ఏమో అమ్మమ్మ, ఏం చేస్తున్నాడో ఏంటో, గది నుండి బయటకు రావడం లేదు. ఆ ఏంటి? ఇద్దరు కలిసి గది దగ్గరికి వచ్చి చూస్తారు. డోర్ లాక్ చేసి ఉంది. ఐశ్వర్య తనని పిలుస్తూ డోర్ కొడుతుంది. డోర్ ఓపెన్ చేసి స్టైల్గా ఫోజ్ ఇస్తూ తలుపుకి జారబడి కళ్ళద్దాలు పెట్టుకుంటాడు. బామ్మ ఐశ్వర్య ఆశ్చర్యంగా చూస్తూ నిలబడిపోయారు. ఎలా ఉన్నాను బామ్మ? అచ్చమైన పల్లెటూరి కుర్రాడిలా ఉన్నావబ్బాయి, నా దిష్టే తగిలేలా ఉంది. ఐశ్వర్య నవ్వుతూ శక్తి వైపు తిరుగుతుంది. ఏంటిది పంచ కట్టుకున్నావు? ఏం నీకు నచ్చలేదా? తీసేయినా? వద్దు వద్దు, చాలా ముద్దుగా ఉన్నావు. శక్తి మాట్లాడబోతుంటే ఐశ్వర్య కళ్ళతో సైగ చేస్తుంది. మాట్లాడడం ఆపేసి బామ్మ వైపు చూస్తూ నవ్వుతాడు. అర్థమయ్యిందిలే, వెళ్తున్నా. ఛ, అదేం లేదు బామ్మగారు, నేను మీ వయసు దాటే వచ్చాను. ఆ మాత్రం సెన్స్ అనేది నాకు ఉంది. త్వరగా రండి. బామ్మ అక్కడి నుండి వెళ్ళగానే నవ్వుతూ ఐశ్వర్యని దగ్గరికి తీసుకుంటాడు. ఏంటిది అమ్మమ్మ ముందు? బామ్మగారు అర్థం చేసుకుని వెళ్ళిపోయారు, నీకేంటి బాధ? త్వరగా కానివ్వు. ఏంటి కానిచ్చేది? పూజకి టైం అవుతుంది. దానికి ఇంకా టైం ఉంది, కానీ నువ్విచ్చేయి. ఏమివ్వాలి? అదేంటి ముద్దొస్తున్నాను అన్నావు? క్యాజువల్గా అన్నాను. నేను సీరియస్గానే తీసుకున్నా. ముద్దిస్తావా లేదా? గుడికి వెళ్తూ ఇవేం ఆలోచనలు? తప్పు. తప్పేం కాదు, ఇస్తావా లేదా? నో, మాట్లాడకుండా బయటికి రా, అందరూ మన కోసం ఎదురు చూస్తున్నారు. కౌగిలి విడిపించుకుని బయటికి వెళ్ళిపోయింది. శక్తి నిరాశగా తల వంచుకున్నాడు. ఐశ్వర్య నవ్వుతూ దగ్గరికి వచ్చి చెంప మీద ముద్దు పెడుతుంది. చెంప మీద చెయ్యి పట్టుకుని ఆశ్చర్యంగా చూస్తాడు. ఇప్పటికీ ఇంతే, త్వరగా రా. ఇప్పటికీ అంటే తర్వాత ఇస్తావా? ఎప్పుడు? తర్వాత అంటే తర్వాత ఇస్తా. సరే సరే, ఎలా తీసుకోవాలో నాకు తెలుసు. అబ్బా టైం అవుతుంది శక్తి, వెళ్దాం పదా. ఇద్దరూ బయటకు వచ్చేసరికి బామ్మతో పాటు ఊరి జనం కూడా ఎదురు చూస్తూ నిలబడ్డారు. ఏంటి బామ్మగారు, మా కోసం వీళ్ళందరినీ ఆపేశారా? లేదు, మీ ఇద్దరిని చూడాలని ఆగారు. తనే మా మనవరాలి భర్త, పేరు శక్తి. శక్తి అందరి వైపు చూసి నవ్వుతూ రెండు చేతులు జోడిస్తాడు. నమస్తే తర్వాత, కానీ ఇన్ని రోజులు నీ భార్య దగ్గరికి ఎందుకు రాలేదు? వదిలేద్దామనుకున్నాడేమో, లేకపోతే ఇంకెవరినైనా తగులుకున్నావా?
ఒకరి తర్వాత ఒకరు ప్రశ్నల వర్షం కురిపించారు. శక్తి అయోమయంగా చూస్తున్నాడు. బామ్మ ఐశ్వర్య నవ్వు ఆపుకుంటూ శక్తిని చూస్తూ ఉన్నారు. మా రూపాదేవి గారి మనవరాలికి అన్యాయం జరిగితే మేము అస్సలు ఊరుకోం. ఏం మాట్లాడవేంటి బాబూ? ఏంటి మాట్లాడేది? నేనేమైనా క్వశ్చన్ బ్యాంక్ అనుకున్నారా? అన్ని ప్రశ్నలు ఒకేసారి అడిగితే నేనేం మాట్లాడగలను? అసలు మీరు నాకు మాట్లాడే గ్యాప్ ఇస్తే కదా. మీరు అనుకున్నట్టు నేనేం తనని వదిలేయలేదు. తనే నా మీద అలిగి చెప్పా పెట్టకుండా ఇక్కడికి వచ్చేసింది. నువ్వే ఏదో చేసుంటావు, లేకపోతే అలా చెప్పకుండా ఎందుకు వచ్చేసింది? అవును, ఎర్రగా బుర్రగా ఉన్నాడు కదా, ఇంకో దాన్ని ఎవరినో తీసుకొచ్చి ఉంటాడు. అవును, ఇలా దబ్బ పండులా ఉంటే ఏ అమ్మాయి మాత్రం వద్దనుకుంటుంది? పెళ్ళైనా పర్లేదు అని అడ్జస్ట్ అయిపోతుంది. వామ్మో, మీరు కొత్త చిక్కులు తెచ్చిపెట్టేలా ఉన్నారు. మీరు అనుకున్నట్టు ఏం లేదమ్మా, ఏదో చిన్న గొడవ అంతే. నవ్వుతావేంటి ఐశ్వర్య, నువ్వైనా చెప్పు. చాలండి, నా మనవడిని మరీ ఎక్కువగా ఆట పట్టిస్తున్నారు. పూజకి టైం అవుతుంది, బయలుదేరండి. అలాగే. ఇదిగో మనవడా, నువ్వు మాతో రా. మీరు వెళ్ళండి, నేను వెనకొస్తాను. సిగ్గుపడింది చాల్లే, రావయ్యా. ఒక బామ్మ చెయ్యి పట్టుకుని లాక్కెళ్ళిపోతుంది. వెనక్కి తిరిగి ఐశ్వర్యకి సైగ చేస్తాడు. తను నవ్వుకుంటూ వెనకే బామ్మతో కలిసి వస్తుంది. పాపం అమ్మమ్మ, వదిలేయమని చెప్పు. పర్లేదులే, వాళ్ళేదో సరదా పడుతున్నారు. వీళ్ళంతా నీ స్నేహితులా అమ్మమ్మ? అవును, మీ అమ్మ వల్లే వీళ్ళంతా నాకు స్నేహితులయ్యారు. అమ్మ వల్ల? అదెలా? మీ అమ్మ పుట్టినప్పటి నుంచి మీ తాతయ్యకి బాగా కలిసొచ్చింది. దాంతో మీ తాతయ్య అది ఏమడిగినా కాదనకుండా చేసేవారు. కానీ మీ అమ్మ తనకి బట్టలు కావాలనో బొమ్మలు కావాలనో ఎప్పుడూ అడిగేది కాదు. వీధిలో ఎవరైనా బాధల్లో ఉంటే వాటిని తీర్చే ప్రయత్నం చేసేది. మీ తాతయ్యకి కూతురంటే ప్రాణం కదా, అందుకే అది అడగగానే వాళ్ళ అవసరాలు అన్నీ తీర్చేసేవాళ్ళు. అందుకే ఈ ఊరి వాళ్ళకి మీ అమ్మ అన్న మన కుటుంబం అన్న చాలా ప్రేమ. మీ అమ్మకి రుద్రకి పెళ్లి కుదిరినప్పుడు రుద్రని కూడా ఇలానే ఆట పట్టించారు తెలుసా? అవునా? ఏం చేశారమ్మమ్మ? పెళ్ళి ఇక్కడే జరగాలని ఊరి వాళ్ళు పట్టుబట్టడంతో రుద్ర అమ్మా నాన్నని ఒప్పించి వాళ్ళ పెళ్ళికి ఇక్కడే ఏర్పాటు చేశాం. మీ అమ్మని పెళ్లి కూతుని చేయడానికి, రుద్రని పెళ్లి కొడుకుని చేయడానికి ఒకే ముహూర్తం వచ్చింది. రుద్రని పెళ్లి కొడుకుని చేసి కూర్చోబెట్టారు. పెద్దవాళ్ళు కదా అని వీళ్ళ కాళ్ళకి నమస్కరిస్తే చతురులు ఆడుతూ రుద్ర పంచకట్టు లాగేశారు. వాట్? ఆ తర్వాత ఏమైంది? ఏమవుతుంది, పెళ్లి కొడుకుని ఆట పట్టిద్దామనుకున్నారు. కానీ రుద్ర తెలివైనవాడు కదా, వీళ్ళ సంగతి తెలిసి ప్యాంటు పైన పంచ కట్టుకుని వచ్చాడు. అంతే, అందరూ షాక్.
ఐశ్వర్య నవ్వుతూ బామ్మ వైపు చూస్తుంది. మరి అంకుల్ కోప్పడలేదా? లేదు, మీ అమ్మ వీళ్ళకి తన పై ఉన్న ప్రేమ గురించి ముందే రుద్రకి చెప్పింది. అందుకే వాళ్ళు ఏం చేసినా నవ్వుతూ స్వీకరించేవాడు. అప్పుడే అనుకున్నాను, ఇంత ఓర్పు, సహనం, ప్రేమ ఉన్న రుద్రతో నా కూతురు సంతోషంగా ఉంటుందని. కానీ ఏం లాభం, మీ నాన్న ఆ సంతోషాలు అన్నింటినీ నాశనం చేసేశాడు. అదే నేను రుద్రని మీ అమ్మని సంతోషంగా చూసిన క్షణం ఎప్పటికీ మర్చిపోలేను. ఐశ్వర్య ఆలోచిస్తూ ముందుకు నడుస్తుంది. గుడి రావడంతో అందరూ లోపలికి వెళ్ళి పూజ మొదలుపెట్టారు. పూజ పూర్తి కాగానే హారతి తీసుకుని జాతర జరుగుతున్న ప్లేస్కి వస్తారు. చాలా సమయం అక్కడే ఉండిపోయి అక్కడ జరిగే కార్యక్రమాలు చూస్తూ ఉన్నారు. శక్తి పక్కకి తిరిగి ఐశ్వర్యని చూస్తాడు. బాగా అలసటగా కనిపిస్తుంది. ఐశ్వర్య, ఇక వెళ్దామా? పర్లేదు శక్తి, చూడు చాలా అలసిపోయావు, ఇక చాలు, వెళ్దాం. సరే అమ్మమ్మ, ఇంటికి వెళ్తాం, మీరు వెళ్ళండి, నేను నా స్నేహితులతో వస్తాను. మీనాక్షి ఫోన్ రింగ్ అవడంతో ఫోన్ తీసి చూస్తుంది. శక్తి నెంబర్ చూసి ఫోన్ లిఫ్ట్ చేసింది. చెప్పు ఐషు. ఏమైంది మీనా? ఏముంది, నీ బాబు తెలివిగా యాంటిసిపేటర్ బెయిల్ తెచ్చుకున్నాడు. అవునా, ఇప్పుడేం చేస్తావు మీనా? కోర్టు హీరింగ్ టైంకి సాక్ష్యం ప్రొడ్యూస్ చేయగలిగితే ఆయనకి శిక్ష పడి తీరుతుంది. అందుకే మాలిక్ని బెయిల్ మీద విడిపించి సేఫ్గా ఎక్కడికైనా పంపించాలి అనుకుంటున్నాను. మంచి ఆలోచన, కానీ జాగ్రత్త మీనా, ఆ మనిషి ఎంతకైనా తెగిస్తాడు. ఇక్కడున్నది ఐశ్వర్య కాదు, మీనాక్షి. You don't worry, నేను చూసుకుంటాను ఐషు. సరే, రేపు ఉదయమే బయలుదేరి వస్తున్నాం. నువ్వు బాలాజీ కూడా ఊరికి బయలుదేరండి, మీ పెళ్లి గురించి మాట్లాడాలి. అలాగే ఉంటాను. హా. ఫోన్ కట్ చేసి ఆలోచిస్తూ ఉండిపోయింది ఐశ్వర్య. శక్తి దగ్గరికి వచ్చి భుజం మీద చెయ్యి వేస్తాడు. ఏమైంది? ఏం లేదు, మీనాకి కాల్ చేశాను. సరే వచ్చి పడుకో. ఐశ్వర్య చేతిలో ఫోన్ తీసుకుని తన చెయ్యి పట్టుకుని బెడ్ దగ్గరికి తీసుకుని వెళ్తాడు. బెడ్ మీద పడుకుని ఆలోచిస్తూ ఉంది. శక్తి తనని గమనిస్తాడు. ఐశ్వర్య, ఏ విషయం గురించి ఆలోచించొద్దు అని చెప్పాను కదా. అదేం లేదు, రేపు ఊరికి వెళ్తాం కదా, మావయ్య గారు ఏమైనా? నీకు అలాంటి భయం అవసరం లేదు, నాన్నకి అన్ని విషయాలు తెలుసు, మీనాక్షి చెప్పింది. ఆయన నిన్ను తీసుకునే ఊరికి రావాలి అని కండిషన్ పెట్టి మరీ వెళ్ళాడు. నిజమా? నిజం ఐశ్వర్య, నువ్వు ప్రశాంతంగా పడుకో, రేపటి రోజు అన్నీ మారిపోతాయి, ఓకేనా? సరే, గుడ్, కళ్ళు మూసుకో. ఐశ్వర్య నవ్వుతూ శక్తిని హత్తుకుని కళ్ళు మూసుకుంటుంది. తన నుదుటి మీద ముద్దు పెట్టి కౌగిలి బిగిస్తాడు. ఓయ్, హగ్గు మాత్రమే, అంతకు మించి ముందుకు వెళ్ళకూడదు. నాకు తెలుసులే, డాక్టర్ చెప్పారు. నేనేం చేయను, కానీ నువ్వు నిద్రపో.
నవ్వుతూ శక్తి గుండెల మీద తల ఆనించి నిద్రపోతుంది. మరుసటి రోజు, అమ్మమ్మ వెళ్ళొస్తాం. జాగ్రత్త తల్లి, ఇలాంటి సమయంలో ఎలాంటి ఆలోచనలు పెట్టుకోకూడదు. అప్పుడే ప్రసవం సులభంగా అవుతుంది. దేని గురించి ఎక్కువగా ఆలోచించకుండా ప్రశాంతంగా ఉండు. అలా చెప్పండి బామ్మగారు, నేను ఎంత చెప్పినా వినిపించుకోవట్లేదు. సరే జాగ్రత్తగా వెళ్ళండి, నేను వీలు చూసుకుని వస్తాను. అలాగే అమ్మమ్మ, వెళ్ళొస్తాం బామ్మగారు. సరే బాబు, ఐశ్వర్యని జాగ్రత్తగా చూసుకో. తప్పకుండా. ఇద్దరూ అక్కడి నుండి కారులో బయలుదేరారు. కార్ డ్రైవ్ చేస్తూ ఐశ్వర్యని గమనిస్తాడు శక్తి. వెనక్కి వాలి నిద్రపోతుంది. ఒక చేత్తో స్టీరింగ్ హ్యాండిల్ చేస్తూ తన మొహం మీద పడుతున్న ముంగురులను చెవి వెనక్కి తోస్తాడు. నిన్ను చాలా కష్టపెట్టాను కదా, ఇక నుండి మనకి ఎలాంటి సమస్యలు ఉండవు. నిన్ను మన బిడ్డని ఆ సమస్యలకి దూరంగా తీసుకువెళ్ళిపోతాను. కారు ఆగడంతో కళ్ళు తెరిచి చూస్తుంది. విండో నుండి బయటకు చూసి కంగారుగా శక్తి వైపు తిరుగుతుంది. శక్తి, ఊరికి తీసుకువెళ్తా అన్నావు కదా, మళ్ళీ ఇక్కడికెందుకు తీసుకొచ్చావు? కంగారు పడకు, కారు దిగు. వద్దు, నాకు ఆయన మొహం కూడా చూడాలనిపించడం లేదు, వెళ్ళిపోదాం. చిన్న పనుంది, అది చూసుకుని వెళ్ళిపోదాం, దిగు. శక్తి కారు దిగి లోపలికి వెళ్ళడంతో ఐశ్వర్య కూడా వెనకే వస్తుంది. లాస్య, రంజిత్ హాల్లోనే కూర్చుని కనిపించారు. శక్తితో పాటు ఐశ్వర్యని చూసి షాక్తో పైకి లేచి నిలబడ్డారు. ఇంతలో లాయర్ లోపలికి వచ్చి శక్తి చేతికి కొన్ని పేపర్స్ ఇస్తాడు. ఆ పేపర్స్ తీసుకుని రంజిత్ దగ్గరికి వచ్చి చేతిలో పెడతాడు శక్తి. ఏంటిది? ఏ ఆస్తి కోసం మీరు ఇన్ని దారుణాలు చేశారో ఆ ఆస్తి మొత్తం మీ పేరు మీదకి ట్రాన్స్ఫర్ అయ్యింది. రంజిత్ పేపర్స్ ఓపెన్ చేసి చూసి ఆశ్చర్యంగా శక్తి వైపు చూస్తాడు. ఏంటి వీడు పిచ్చివాడిలా ఆస్తి మొత్తం రాసిచ్చేశాడు అనుకుంటున్నారా? ఆ ఆస్తి కంటే విలువైనది నా సొంతమయ్యింది. అర్థం కాలేదా? మీ కూతురు ఐశ్వర్య గురించి చెబుతున్నాను. ఈ విలువలేని ఆస్తిని మీరే అనుభవించండి. ఇక ఐశ్వర్యకి మీకు ఎలాంటి సంబంధం లేదు. జీవితంలో మళ్ళీ మా కంటపడొద్దు. ఐశ్వర్య చెయ్యి పట్టుకుని అక్కడి నుండి తీసుకెళ్ళిపోతాడు. రంజిత్ నవ్వుకుంటూ డాక్యుమెంట్స్ లాస్య చేతికి ఇస్తాడు. బయటికి వెళ్ళబోతూ వెనక్కి తిరిగి చూస్తాడు. ఒక విషయం మర్చిపోకండి సార్, మీ జీవితంలో అతి విలువైన దానిని కోల్పోయారు అని బాధపడే రోజు ఖచ్చితంగా వస్తుంది. ఆ రోజు మీకు మీ కూతురు గుర్తుకు వచ్చినా కూర్చుని ఏడవడం తప్ప ఎలాంటి ఉపయోగం ఉండదు, గుర్తుపెట్టుకోండి. బయట మీ కారుంది, కీస్ కూడా కారులోనే ఉన్నాయి. మీకు సంబంధించింది ఏది నా దగ్గర లేదు. శక్తి అక్కడి నుండి బయటికి వెళ్ళిపోయాడు. రంజిత్ ఏమీ పట్టనట్టు గదిలోకి వెళ్ళిపోయాడు. తన కూతురే అని తెలిసిన తర్వాత కూడా ఆస్తికే ఆశపడ్డాడు. డబ్బులు సంపాదించొచ్చు, కానీ ప్రేమ అనురాగాలను సంపాదించలేము అని త్వరలోనే తెలుసుకుంటాడు. ఫ్రెండ్స్, మీకు ఈ నవల నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. బాయ్ ఫ్రెండ్స్, మరొక భాగంతో కలుసుకుందాం.